మాట్లాడసి బేబమ్మ బేబమ్మ ఏంటి నా పేరు బేబమ్మ కాదు బేబమ్మ కాదా ఏంటి మూమెంట్ మీ పేరు పేరునే కదా కాదు ఓయ్ బేబమ్మ అయితే నీ పేరు చెప్పు మూమెంట్ ఏం ఓయ్ నువ్వు పేసెప్పుకోండి అయితే పోప మది నీ ముసం అయిపోయినా ఇష్టమా చెప్పు సంగీత Senta, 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 s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a s a n t a పలికేసింది పలకలేదు మళ్ళీ పలక పలక లోపల ఊరిని ఎవ్వ పలికి నేను రాసా చాలు చాలు దా నీతో పేరెంట్ పేమ పిలిపించుకునే అదృష్టం భయం లేదనుకుంటాను లేదనుకుంటాను

ఓ ప్రేమించిన అమ్మాయికి మనసులో ఉండదు చెప్తా సంతోయ్ నువ్వు నోటికి ఏదో వస్తా అదే చెప్పాలి రా అసి అందుకే రా ఇది ఏటీ మూమెంట్ ఇది ప్రేమ పుస్తకం తెల్లకాయతాం ఏటితో ఏం చేస్తావ్రా దీనిలో ఉన్న ప్రేమ అంతా దీనిలో నింపేయాలి అంతే నీ మూమెంట్ నింపు నింపు ప్రేమ అంటే ఓ లైలా మజ్నూలా దేవదాసు పార్వతిలా ఓ రూమి జూలెట్లా అదో మాదిరిలా ఉండాలరా అయినా ఈ దేవదాసు తెలుసు ఈ మజ్ను తెలుసు రోమియో చూడట్లా మొగాడు రాడికి తెలుసు ఓ నీకు తెల్దా రోమియో జూలియా గట్టి పలికేస్తుందంటే ఈడే మొగాడ ఏంటో రాసే ఆడే అంటవా ఆడే ఈ కాయతో ముక్కతో నువ్వు వాళ్ళ పక్కన చేరిపోతా రాసి చేరిపోలే రాయనం గారికి తెలియపోతే ఒక లక్క తెలితే ఇంకో లక్క ఇంతకి లెటర్ అయితే రాద్దాం కానీ ఇచ్చేదెవర్రా ఓ బాబోయ్ నాకు దీనికి ఎడమ సంబంధం లేదురా బాబు అప్పుడు తొలిపే ఒట్టు నేనైతే ఈ మూమెంట్ చేయలేదురా బాబా ఈ మూమెంట్ అమర్తాలు ఎందుకురా ఏం చేస్తున్నావు రాసి కదా టెన్షన్ టెన్షన్ చదివింటే ఈ బసి బీబం చూడ్డానికి బీభం మొత్తం లేరాయనంగా రుచి పట్టలేకపోతే బంగారు పాప తిద్దు మొదలవుతుంది కదా

అలా సైక్ చేసేస్తే అందరు వెళ్ళకూడదురా ముక్కడు వెళ్ళాలి ఏంటి మన పేరడికి పిలవకుండా వెళ్ళిపోయా అంటే అది అది ఇది నువ్వు ఇచ్చిన లెటరే చదువు తాలింపు మన స్పీడ్ బ్రేకర్ మన ప్రేమకు స్పీడ్ బ్రేకర్ కాకుండా ఉండాలంటే కాగితం మొత్తం నింపారా ఇంచుకోనిచ్చు కాగితం నుంచి అలా పారిపోద్దు నేను సొత్ పూట సరే చెప్తాను చూడు నువ్వు వచ్చాకే నా గుండె బూట్ లో పండవచ్చే పోదు పోతు మూడు స్పీడ్ బ్రేకర్లు వచ్చేసాయి స్పీడ్ బ్రేకర్ల పిల్లలు చూసిందనుకో ఫ్లాట్ ఇలాంటి లెటర్ ఇస్తే నవ్వుతుంది ఏఎంఐ ప్రేమించిన కూడా ప్రేమించడం కాదులే నవ్వించడానికే ఇక ఆగితను రాసిన అక్షరాలు ఆల్వీలు వేయచ్చు కానీ నువ్వంటే చిన్నప్పటి నుంచి అదో మాదిరిష్టమని తాలింపుకే కాదు నాకు కూడా నేను సానాసాలు చెప్పేసుకున్నాను అదో అంటే

భీమనే విషయాలు మీకు శప్తులేదు తెలియదు కానీ మీ విషయాలు రోజు చెప్తుంది భీమకు మీరండి సానా ఇష్టం అమ్మ మీరేమనుకోపోతే ఒకసారి భీమం చూసొత్తానే రాయను ఫిషింగ్ యార్డ్ వల్ల రాయన గారికి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో పక్కన పెడితే అంతకన్నా ఎక్కువ ఉపయోగాలు మీకే ఉన్నాయి ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్ చాలా బాగుంటుంది దూరంగా ఉండి కావలసినప్పుడు సముద్రం మీదకి వెళ్ళొచ్చు రాయనంగా మీకోసం ప్రభుత్వంతో మాట్లాడి మీకు పక్కా ఇల్లు కట్టించేలా చూస్తారు అర్థం చేసుకోండి ఇది ఎక్కడ నియంత్రం బారో గారు తెల్లారితే మేము అంతా సముద్రం మీదకి వెళ్ళి బతికే మీరేమో ఇప్పుడు ఊరవతలా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండమంటారు అది గురుతుంది రాయ్ ఇక్కడికి దాడేవంగా అలా అంటారేంటండి ఎత్తిపోయి నీళ్ళు ఎప్పటినుంచో అలవాటు పడిపోయాం ఇన్నేళ్ళు సముద్రం మా ఇల్లు కొంచెం పలకరించి పోయింది తప్ప పాడు చేసిపోలేదయ్యా సాపల్లాంటి బతుకులేయమ్మావి నీళ్ళకి దూరం పెట్టేస్తే పానం గిలకిలా కుట్టేసుకుంటది ఎంతైనా ఉప్పు గాలి తగలకపోతే ఊపిరాడదయ్యా మాకు మీరే దయ చూడాలయ్యా మీరు బోట్లు వేసుకుని సముద్రం మీదకి వెళ్ళాలన్నా మీ ఐదేళ్లు నోట్లోకి వెళ్ళాలన్నా అది నా దయ వల్లే చాలయ్యా అవును ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము అస్సలు ఒప్పుకోం ఒక్కసారి మీదడితే తిరిగి వెళ్ళడానికి ఏమన్నా సముద్రం అనుకుంటున్నారా ప్రభుత్వం ఒక్కసారి మీదడిందంటే తిరిగి వెళ్ళడం ఉంటదు తీసుకెళ్లడమే ఏటే ఎందుకు వచ్చావు నా కోసం రోజు చూడటానికి వచ్చిందని కదా అందుకే ఒక్కసారి చూడటానికి వచ్చా భయమే లేదా ఇందాక వరకు ఏ లేదు ఇప్పుడు అత్తుంది జ్వరం కావాలా నీకు మీరు మీరు ఆశపడకండి సార్ కూర్చోండి రే రేపు పొద్దున్న పేపర్ వాళ్ళకి ఇవ్వడానికి గ్రూప్ ఫోటో కావాలి కదా కావాలి రాయనం గారితో గ్రూప్ ఫోటో దిగుదాం సార్ ఒక్క ఫోటో సార్ పదండి పదండి మీటింగ్ అయిపోయింది